హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మాది మటన్ కర్రీ అలాగే గారెలు. మేమైతే వడలు అంటామండి. మటన్ కర్రీని అయితే ఒక బౌల్లో తీసుకొని కొంచెం ఉప్పు, పసుపు, లెమన్ పిండి టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్లోనే అయితే కలిపి పెట్టేస్తామండి మేము. ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని వాష్ చేసుకున్న మటన్ని టేస్ట్కు సరిపడా కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వేసేసి బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే కూరనైతే నాననిస్తామండి. ఇప్పుడు కుక్కర్లో అది కూర మునిగేంత వరకు అయితే వాటర్ వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు, అంటే ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు అయితే కుక్కర్లో అయితే కర్రీని ఉడకనిస్తామండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ తీసే తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు, అలాగే కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, పుదీనా ఉంటే పుదీనా, అలాగే కట్ చేసుకున్న టమోటా వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇవి వేగేటప్పుడే కొంచెం జీడిపప్పు పేస్టు, ధనియా పౌడరు, కొంచెం జీరా పౌడరు, గరం మసాలా వేసేసి బాగా కలుపుకొని ఈ ఈ తాలింపుని తీసుకెళ్ళి మటన్ కర్రీ ఉడికింది కదండి దాంట్లో వేసేసి బాగా కలుపుకొని ఇంకొంచెం వాటర్ వేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక ఉడకనిచ్చామంటే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఉప్పు అన్నీ సరిపోయాయేమో చూసుకొని లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే రెడీ. ఇక్కడైతే వడలు కూడా రెడీ అండి. Thanks for watching.